2 రోజుల పాటు ఈ శిక్షణా కార్యక్రమాల్లో పాల్గొన్న మిగతా పాత్రికేయ మిత్రులందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. చాలా సంతోషం. ఒక మారుమూల రాష్ట్ర సరిహద్దుల్లో ఉండే రాయదుర్గంలో పాత్రికేయుల శిక్షణా శిబిరం నిర్వహించడం అనేది చాలా అభినందించదగ్గ విషయం. ఎందుకని ఈ మారుమూల ప్రాంతాల్లో రోజు అన్ని పేపర్లు చదివితే కానీ సమకాలీన రాజకీయాలు అట్లాగే మిగతా విషయాలు అర్థం కావు. చేస్తే ఎంతోమంది విశేషమైన అనుభవం ఉన్న సుప్రసిద్ధ పాత్రికేయులు కానీ ఆయా రంగాల్లో ప్రావీణ్యం ఉన్న వ్యక్తులు కానీ ఇక్కడికి వచ్చి వాళ్ళ అనుభవాలు, వాళ్ళ జ్ఞానం మీ అందరికీ తెలియజెప్తే చాలా కొత్త విషయాలు తెలుసుకునేదానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఈనాడు జర్నలిజం స్కూల్లో ఫస్ట్ బ్యాచ్ స్టూడెంట్. మాకు అప్పుడు ఇంకా లిటరేచర్ ప్రిపేర్ కాలే. మా ప్రిన్సిపాల్ బూదరాజు రాధాకృష్ణ గారు, ఆయన క్లాస్కి వచ్చి కథలాగా చెప్పేవాడు. వారాంతపు పరీక్షల్లో అదే వచ్చేది. అరే ఇది సబ్జెక్ట్ కాదు కదా, మన సిలబస్ కాదు కదా అంటే, నీకు ఈ సిలబస్ కాదని నేను చెప్పినానేమ్రా అనేవాడు. అట్లా అంటే విని దాంట్లో ఉండే విషయాలను ఆకలింపు చేసుకునే శక్తి నీకు ఉండాలా పాత్రికేయుడు, నీకేంటి సిలబస్, ఇదే నేను చెప్పేదే సిలబస్ అని చెప్పేవాడు. అట్లా రాటుదేలాం కాబట్టి కొంచెం బాగా రాయగలిగే పరిజ్ఞానం కానీ అక్షర దోషాలు ఇట్లాంటివన్నీ లేకుండా రాయగలిగే నేర్పు ఇవన్నీ కూడా సంపాదించుకోగలిగినాం. ఇవి ఎప్పుడు జరగాల, నిరంతరం జరుగుతూ ఉంటానే అప్డేషన్ అనేది ఉంటుంది. ఇప్పుడు ప్రతి వ్యక్తి పాత్రికేయుడు అయిపోయినాడు. ఎవరు వస్తే రికార్డ్ చేసి అప్లోడ్ చేస్తూ ఉంటారు. ఒక్కోసారి మనం చేసే వార్త చదివే వాళ్ళకంటే వాళ్ళు పెట్టే వీడియో చూసే వాళ్ళే ఎక్కువగా ఉంటారు, వ్యూయర్షిప్ ఎక్కువగా ఉంటుంది. అట్లా అయిపోయింది సమాజం. సాంకేతికత కొత్త పుంతలు దొక్కుతూ ఉంది. అట్లాగే భావ వినిమయం కానీ లేకపోతే సమాచార వినిమయం కానీ చాలా సులభమైపోయింది. నీకు తోచింది నువ్వు మాట్లాడుతూ ఉంటే, లేకపోతే నీ గ్రామంలో ఉండే సమస్య, నీ పక్కింట్లో ఉండే సమస్య, అక్కడ జరిగే అవినీతో అక్రమం నువ్వే ఒక ఫోటో తీసి ఒక వీడియో తీసి అప్లోడ్ చేస్తే దానికి కూడా బ్రహ్మాండంగా ఆదరణ వస్తూ ఉంది. కాబట్టి ప్రతి పౌరుడు పాత్రికేయుడైన ఈ తరుణంలో పాత్రికేయులు కొత్తగా విషయాలు చెప్పాలి. కొత్త విషయాలు చెప్పడానికి పెద్దగా ఉండదు, ఉన్నదాన్ని కొత్తగా చెప్పడమే అంతే కదా. ఉన్న విషయాన్నే కొత్తగా చెప్పి అట్రాక్టివ్గా చెప్పగలిగితే పాఠకులు ఏదో బాగా చెప్తున్నారని చదువుతారు. అట్లా లేకుండా రొటీన్గా చెప్తే దాన్ని ఎవరు పెద్దగా పట్టించుకోరు. రీడబిలిటీ లేకపోతే ఆ పత్రిక కానీ ఆ ఛానల్ కానీ రోజు రోజుకు పాఠకుల సంఖ్య తగ్గుతుంది, వ్యూయర్స్ సంఖ్య తగ్గుతుంది, దాని ప్రభావం కూడా తగ్గిపోతూ ఉంటుంది. కాబట్టి మనం చేసే సంస్థలో మనం నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంది. మనము ఒక నిబద్ధతతో ఉండి మనం చేసే పని చిత్తశుద్ధితో ఆచరిస్తే మనకు సమాజంలో ఉండే విలువ వేరేగా ఉంటుంది. అట్లా మీరందరూ కూడా ఎదగాలని, మెలగాలని, భవిష్యత్తులో మరింత ఉన్నతంగా రాణించాలని, అలాంటి వాతావరణాన్ని సురేష్ గారు నిబద్ధత గల జర్నలిస్ట్, ఆయన తను అనుకున్నది స్పష్టంగా చేయగలుగుతారు కాబట్టి మరి ఆయనకి బాధ్యత మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చారు. ఎప్పుడూ చెప్తా ఉంటారు, అందరికీ ఒక కులం ఉంటే నాకు రెండు కులాలు ఉంటాయని. పాత్రికేయ కులం కూడా నా కులమే కాబట్టి అందరూ వాళ్ళ వాళ్ళ కులాల కోసం పనిచేస్తూ ఉంటారు. నేను కూడా నా కులం కోసం పనిచేయడంలో చాలా తృప్తి ఉంటుంది. ఖచ్చితంగా మీ సమస్యలు ఏవైతే ప్రధానంగా మూడు సమస్యలు చెప్పారో, ఒకటి హౌసింగ్ స్కీము చాలా సుదీర్ఘ చర్చల తర్వాత ముఖ్యమంత్రి గారి ఆమోదంతో అది మనం తీసుకొచ్చిన పథకం. దాన్ని మళ్ళా పునఃప్రారంభం చేయడానికి చాలామంది కొత్త కొత్త జర్నలిస్టులు, అట్లాగే చిన్న పత్రికలను ప్రోత్సహించడానికి కూడా ప్రత్యేకమైన అడ్వర్టైజ్మెంట్ విషయంలో నేను ఎవరు వచ్చినా ఖచ్చితంగా వీళ్ళకు ఒక అడ్వర్టైజ్మెంట్ ఇవ్వాల్సిందే అని చెప్పేవాడిని. పెద్ద పెద్ద పత్రికలకు ఎట్లా ఇస్తాం, కానీ చిన్న పత్రికలు బతికితే ఆయా ప్రాంత సమస్యలు, ఆయా ప్రాంత ప్రజల జీవన విధానాలను ప్రతిబింబించేది ఆ చిన్న పత్రికల్లోనే. కాబట్టి వాటిని బతికిద్దాం. ఆ రకంగా స్థానికంగా ఉండే అభిప్రాయాలు, ప్రజలకు సంబంధించిన విషయాలు తెలుసుకోవడానికి అవకాశం వస్తుందని చిన్న పత్రికలను కూడా ప్రత్యేకంగా ప్రోత్సహించేవాడిని. ఒక్కసారి ఈ మారుమూలలో ఉండే ఈ రాయదుర్గానికి ఇంతమంది జర్నలిస్టులు వచ్చి ఇక్కడ శిక్షణలో పాల్గొనడం చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంది. మళ్ళీ మళ్ళీ ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించాలని మిత్రులు అయ్యూబ్ గారికి, అట్లాగే ఆయన మిత్ర బృందానికి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ, ఎప్పుడు ఇట్లాంటి కార్యక్రమాలు నిర్వహించినా నా అవసరం ఏ మేరకు ఉన్నా తప్పకుండా నేను తోడుగా ఉంటానని మనవి చేస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.